ఈరోజు ఉదయము వైఎస్ఆర్సిపి స్థానిక నాయకులు కొందరు మా మీద అభండాలు వేయడం జరిగింది దానికి ముఖ్యంగా నేను ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ సూర్యనారాయణ నేను తెలుగుదేశం పార్టీలో జరగడం జరిగింది సరే నేను జయచంద్రారెడ్డి మాట్లాడుతూ కడ కేబుల్ టీవీ వ్యాపారం కోసము కడపకు వచ్చినావు కడపకు ఎవరు పంపించినారు అని జన జయచంద్రారెడ్డి అడిగాడు జయచంద్రారెడ్డి పోయి పులివెందుల్లో కనుక్కో మేము ఎందుకు కడపకు రావాల్సి వచ్చిందో ఊరికి అనవసరమైన మాటలు మాట్లాడి అనవసరమైనటువంటి ప్రజలకు తీసుకుపోవాలంటే అది జరిగిన పని కాదు తర్వాత ఈ పార్కు ఈ ఇటు పక్క ఇటు పక్క ఉండే చోట్ల షాపులలో అన్ని చోట్ల కలెక్షన్ చేస్తున్నారని ఒక అభాండం వేశాడు నువ్వు రా నువ్వు సాయంత్రం రా ఎప్పుడైనా రా షాపులలో ఏమన్నా ఎవరైనా కలెక్షన్ చేస్తూ ఉంటే ఎవరైనా కలెక్షన్ చేస్తా ఉంటే ఆడ మాట్లాడు అనవసరమైన మాటలు మాట్లాడద్దు మాకేమి గతి లేక ఇంకో చోట షాపులలో కలెక్షన్ చేయాల్సిన అవసరం లేదు మేము బ్రహ్మాండంగా ఉండము మాకేం బాగుండము దాని తర్వాత ఆడిటోరియం ఏదో ఫ్రీగా తీసుకున్నాడు అని చెప్పి ఆడిటోరియము టె టెండర్ ప్రకారం వేసి డబ్బులు కట్టి తీసుకున్నాము ఊరికేమి ఇయ్యలే అది కరోనాలో మొత్తం నాశనం అయిపోయింటే దాన్ని బాగు చేసి దాన్ని దాన్ని ఒక స్టేజ్లో తెచ్చి చేద్దాం అది తొమ్మిది సంవత్సరాలు అన్నాడు ఇచ్చింది మూడు సంవత్సరాలు దాని తర్వాత ఏదో పది సెంట్లు ఎవరో వీళ్ళ నాయన లేకపోతే కార్పొరేషన్ ఎవరో ఇచ్చినారన్నాడు పది సెంట్లు నాకు ఇచ్చింటే తొమ్మిది సెంట్లు నువ్వు తీసుకుని ఒక సెంట్ నాకు గురికి అబద్ధమైన మాటలు మాట్లాడి ఏందో మాట్లాడి ఏందో చేసి తల్లిపాలు గుద్దినావు అది గుద్దినావు ఇది నువ్వు ఆడున్నావు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నావు వైఎస్ఆర్సీపీ పార్టీలో నీకు కార్పొరేట్ టికెట్ రాకపోతే మా భార్యకు టికెట్ వస్తే మీ భార్యను ఇండిపెండెంట్గా నిలబెట్టినావు నువ్వు తల్లిపాలు గుద్దినావు ఒక నేను కాదు ఇదే తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీ పార్టీలోకి వచ్చేదానికి మేయర్ కానీ జిల్లా అధ్యక్షుడు కానీ రవిరెడ్డి కానీ ఎవరే కానీ ఒప్పుకోకుండా కడపలో గతి లేక దిక్కు లేక రాయచోట్టులో నువ్వు నువ్వు పార్టీలో జరిగినావు నువ్వు కూడా మమ్మల్ని విమర్శించే స్థాయి నీకు లేదు ఇంకోసారి విమర్శలు చేస్తే కనుక మర్యాదగా ఉండదు కేసు పెట్టాల్సి వస్తుంది జాగ్రత్త అబద్ధాలలో ఏ ఒక్కటి నిరూపించినా కూడా మేము దేనికైనా సిద్ధం అభివృద్ధి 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 అంటున్నారు తప్పకుండా నేను కూడా చెప్తానా ఈరోజు వాళ్ళు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ కడప నియోజకవర్గంలో ఆనాడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన గ్రాంటు తర్వాత జనరల్ ఫండ్ కార్పొరేషన్లో ఏదైతే ఉందో వాటితో మాత్రమే మనం రోడ్లు వేసినాం డ్రైన్లు కట్టినాం వార్డులలో మౌలిక సదుపాయాలు కల్పించినాం తప్పకుండా ఈరోజు కూడా అవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి వాటితో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు తెచ్చే కార్యక్రమం ఎమ్మెల్యే గారు తప్పకుండా చేస్తారు చేస్తున్నారు కూడా తొందరపడద్దండి నేను అడుగుతున్నా మిమ్మల్ని స్టేట్ గవర్నమెంట్ నుంచి తెచ్చి ఏ వాటిలో ఏ ఎన్ని లక్షల రూపాయలు డబ్బులు పెట్టారో రండి మాట్లాడితే నువ్వు రెండు కోట్లు పని చేసినా రెండు కోట్లు పని చేసినా చేయకుండా ఎందుకుంటాం చేయాల్సిందే చేపించాల్సిందే అది మన బాధ్యత ఏ మా ఇంట్లో డబ్బులు మీ ఇంట్లో డబ్బులు వేయలే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్ వచ్చింది ఫోర్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ వచ్చింది తర్వాత జనరల్ ఫండ్లో రావాల్సిన వచ్చింది మన ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏవైతే కల్పించాలో ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ తప్పకుండా మీరు కల్పించాల్సిందే కదా ఏదో మా ఇంటికి ఇచ్చినట్టు లేకపోతే నాకు ఇచ్చినట్టు ఏదో రెండు కోట్లు పని చేసిన రెండు కోట్లు పని చేయకుండా అడిగిపోతారు తప్పకుండా చేసినాము రాబోయే రోజులు అంతకంటే గొప్పగా చేస్తాం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాలు రెండు కోట్లు చేశారని మీరు చెప్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికిప్పుడు డెబ్బై లక్షల రూపాయలు నా వార్డులో వర్కులు జరుగుతూ ఉన్నాయి తప్పకుండా చేయాల్సిందే నా వార్డు పెద్దది అందులో ఖచ్చితంగా అభివృద్ధి జరగాల్సిందే దాంట్లో భాగంగా జరుగుతాయి తప్పకుండా